హైదరాబాద్ సోమాజిగూడ యశోద ఆసుపత్రి వైద్యులు అరుదైన వైద్యం చేశారు. ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్లో దేశంలో నెంబర్ 1గా ఉన్న యశోద ఆసుపత్రి ఇప్పుడు మరో కొత్త అధ్యయనం సృష్టించారు. 12 ఏళ్ల బాలుడికి ఊపిరితిత్తులు మార్చి మరోసారి ప్రాణం పోశారు. పెద్దపల్లి జిల్లా ఓదెల గ్రామానికి చెందిన అనురాగ్ సందీప్ అనుకోకుండా పాయిజన్ తీసుకోవడంతో ఊపిరితిత్తులు పూర్తిగా చెడిపోయాయి. దీంతో సోమాజిగూడ యశోద ఆసుపత్రిలో ఉన్న అత్యాధునిక వైద్య పరిజ్ఞానాన్ని ఉపయోగించి 12 ఏళ్ల బాలుడికి విజయవంతంగా లంగ్స్ మార్పిడి చేశారు. అయితే 12 ఏళ్ల బాలుడికి లంగ్స్ మార్పిడి చేయడం ప్రపంచంలోనే ఇదే మొదటిసారి అని డాక్టర్ విశ్వేశ్వరన్ తెలిపారు.
ఇర్రివర్సిబుల్ డ్యామేజ్లో ఆల్రెడీ ఉంది. సో అందుకే దానికి ఒకటి ఆప్షన్ ఉంది, లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్. సో ఇంతకు ముందు మన లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఈ ఏజ్లో ఈ కండిషన్ కోసం ఎవరికి అవ్వట్లేదు. సో అందుకే మన థొరాసిక్ సర్జన్స్, మన ట్రాన్స్ప్లాంట్ టీమ్ అందరూ కలిసే మన వరల్డ్లో first time lobar lung transplantation for a 12-year-old boy జరిగిందండి. సో బేసిక్లీ నార్మల్గా ఏముంటుందంటే, ఇప్పుడు ఎవరికైనా లంగ్స్ పర్మనెంట్ డ్యామేజ్ అయితే ఒక బ్రెయిన్ డెడ్ డోనర్ నుంచి మనకు లంగ్స్ తీసేసే రెసిపియంట్లో మనం పెడతాను. బట్ బాబుకు ప్రాబ్లం ఏదంటే అడల్ట్ లంగ్ తట్టుకోవడం కోసం చెస్ట్ వాల్ సైజ్ లేదు. అందుకే మనం ఏం చేశానంటే అడల్ట్ లంగ్ తీసేసి దాంట్లో అప్పర్ లోబ్ రెండు తీసేసి లోయర్ లోబ్ రెండు లోయర్ లోబ్ ఒకటి మనం పెట్టానండి. సో అది పెట్టిన తర్వాత మన ఎక్మో సపోర్ట్ కూడా కంటిన్యూ చేశాను. ఆల్మోస్ట్ 4-5 డేస్ తర్వాత ఎక్మో నుంచి బయటకు వచ్చారు. తర్వాత మధ్యలో ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది, అదన్నీ మనం కంట్రోల్ చేశాను. ఇంటెన్స్ రీహాబిలిటేషన్ కూడా మన పేషెంట్ పెట్టాను. దాని తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ 6 మంత్స్ అయింది. ఇప్పుడు మీరే చూస్తున్నారు, పేషెంట్కి ఆక్సిజన్ అవసరం ఏం లేదు, మంచిగా మళ్ళీ రొటీన్ పని చేస్తున్నారు, ఇప్పుడు నడుస్తున్నారు, రన్నింగ్ కూడా చేస్తున్నారు.
హోలీ రోజు అది పారాక్యూట్ డబ్బాలో అది కలర్ పోసుకొని ఆడుకుంటుంటే యాక్సిడెంటల్గా అది నోట్లోకి వెళ్ళిపోయింది. సో అట్లా మీకు రమేష్ అనే బ్రదర్ మాకు ఇక్కడ సార్ వాళ్ళు ఇట్లా ఉన్నారని చెప్పిండ్రు. చెప్తే మేము అక్కడికి విశ్వేశ్వర సార్ని కలవడం జరిగింది. సార్ మాకు ధైర్యం చెప్పిండు, చాలా ఏం కాదు మీరు బాధపడకండి మేము చూసుకుంటాము అది ఇది అని చెప్పి, తర్వాత ఇక బాగా బాధపడ్డాం. ఈ మాకు ఎట్లయినా కూడా మా అబ్బాయిని మేము బ్రతికించుకోవాలి సార్ అని సార్ని రిక్వెస్ట్ చేసినాం. చేసిన తర్వాత ఇక్కడ యశోద వాళ్ళు బాగా హెల్ప్ చేసిండ్రు, అన్ని బిల్లులలో తగ్గించి మీ ఫైనాన్షియల్గా కూడా మేము హెల్ప్ చేస్తామని చెప్పి ఎన్నో విధాలుగా, అంటే ఇంకా మాకు ఫార్మసీ పరంగా కానీ టెస్టుల పరంగా కానీ అన్ని విధాలుగా హెల్ప్ చేసిండ్రు. హెల్ప్ చేసి తర్వాత లాస్ట్కి ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చినందుకు ఈ యశోదకు thanks.